మనకి ఎంతో ఆరోగ్యకరమైన జొన్నలండి. టేస్ట్ చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయి రొట్టెలు, చాలా బాగున్నాయండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Prasanna. Welcome to Prasanna blogs అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నా. ఇదిగోండి, ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చా. అదండి బ్రేక్ఫాస్ట్ అండి. బ్రేక్ఫాస్ట్గా కానీ డిన్నర్గా కానీ తీసుకోవచ్చు అన్నమాట. ఇదేనండి జొన్నలండి, జొన్న రవ్వ అండి. ఇది జొన్న రవ్వతో మనం జొన్న అట్టులు రెడీ చేసుకుందాం, ఓకేనా? జొన్న అట్లు అండి, జొన్న దోశలుగా చేసుకోవచ్చు, కొంచెం రొట్టెగా చేసుకోవచ్చు. జొన్న రొట్టె చేద్దాం. మనకి మామూలుగా రోడ్ సైడ్ కూడా ఈ జొన్నలు చాలా మంచిది కదండి. బాడీ ఉక్కులా తయారవుద్ది, మంచి కాల్షియం, మినరల్స్, విటమిన్స్ ఉన్న ఫుడ్ అండి. చాలా ఫైబర్, ఫుల్ ఫైబర్, బాడీ ఉక్కులా ఉంటుంది, ఎముకలు మంచి పటుత్వంగా ఉంటాయి. ప్లస్ ఎక్కువ వెయిట్ ఉన్నవారు వెయిట్ లాస్ అవుతారు, ఓకేనా? చాలా హెల్దీగా ఉంటుంది జొన్న రొట్టెలు. పూర్వకాలం ఇవి తినేవాళ్ళండి. ఇప్పుడు మనం ఈ వరి వచ్చిన దగ్గర నుండి రైస్ మీదే ఈ మక్కువ చూపుతాం తప్ప ఇవి తినలేకపోతున్నా. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఇవి కాస్త ఫైల్లోకి వస్తున్నాయి. అందరూ వీటి మీద మక్కువ చూపుతున్నారు. ఎందుకంటే ఇవి మంచి ఆరోగ్యకరమే కరంగా ఉంటాయని, బలంగా ఉంటామని, మన బాడీ కూడా స్ట్రాంగ్గా ఉంటుందని ఈ రోడ్ సైడ్ కూడా చక్కగా జొన్న రొట్టెలు చేసి అమ్ముతున్నారు. ఈ మధ్యలో మనం తెచ్చుకొని అప్పుడప్పుడు తింటున్నాం కదా కర్రీ అయ్యి వేసుకొని. అట్లాగే ఈ రవ్వతో కూడా రొట్టెలు చేసుకుందామండి, జొన్న రొట్టెలా చేసుకుందాం, ఓకేనా? ఇది వైట్ జొన్నల రవ్వ అండి, ఇట్లా ప్యాకింగ్లో దొరుకుతుంది, అరకిలో మాట ఇది, ఓకేనా? ఇది తీసుకొచ్చుకున్నాను. అట్లాగే దీంట్లోకి మినపప్పు అండి, ఇదిగోండి ఈ తొక్క మినపప్పు మాట. ఇది తీసుకుందాం ఒక గ్లాసు. ఇదిగోండి ఒక గ్లాస్ తీసుకుంటున్నా ఈ విధంగా. ఎందుకంటే ఈ పొట్టుపప్పు చాలా మంచిదండి. నాకు ఇప్పుడు అందరూ గుళ్ళు యూజ్ చేస్తారు కదా, కానీ గుళ్ళు అంత మంచిది కాదండి. ఈ పొట్టుపప్పు కూడా ఒదుగా అవుద్ది, టేస్ట్ కూడా ఇది డిఫరెన్స్గా ఉంటుందండి. ఆ గుళ్ళు నిల్వ ఉండటం కోసం ఏయో కెమికల్ కూడా కలుపుతారు, లేదంటే అవి పుచ్చి పట్టకుండా ఉండవు కదా. అందుకని నేను పెద్ద లైక్ చేయను, ఎప్పుడన్నా తప్పని పరిస్థితిలో వేస్తానండి. అందుకని పొట్టుపప్పునే తీసుకున్నా. అట్లాగే ఈ జొన్నలు కూడా అప్పుడప్పుడు ఇట్లా చేసుకుని తిందామండి. ఇది ఒక రెండు గ్లాసులు తీసుకుందాం. ఇది రెండు గ్లాసులు వేసాను. ఇవి శుభ్రంగా వాటర్ వేసి నానబెట్టేద్దామండి, ఓకే. అట్లాగే పప్పు కూడా నానబెట్టేద్దాం.
ఏదో మార్నింగ్ పది గంటలకు నానబెడుతున్నానండి. ఓకేనా? సాయంకాలం మళ్ళీ ఇవన్నీ కడుక్కొని ఈ ప్రాసెస్ అంతా చూపిస్తా. ఓకే, ఈ రొట్టెలు ఎలా చేసుకోవాలో అన్నీ వివరంగా మీకు చూపిస్తాను.
ఈ పప్పు నానుద్దండి. ఈ జొన్నలను బాగా కడిగి నానబెడదామండి. ఓకే, శుభ్రంగా కడిగేసుకుందాం. ఈ రవ్వలో ఏమైనా పొట్టు అది ఉంటుంది కదండి, అది మొత్తం వచ్చేస్తుంది. శుభ్రం కడిగి నానబెడదాం. ఇదిగోండి, జొన్న శుభ్రంగా కడిగేసాం. ఇలా వాటర్ వేసి నానబెట్టేద్దామండి. నానబెట్టి పక్కన పెట్టేద్దామండి. ఈవినింగ్ వీటిని మనం కడిగి రుబ్బుదాం. మార్నింగ్ పప్పు నానబెట్టాం కదండి, మినపప్పు, అట్లాగే వేయండి జొన్న రవ్వ అండి. ఓకేనా? ఇప్పుడు ఈ పప్పు శుభ్రం కడిగేసి మెత్తగా మిక్సీ చేసేద్దామండి. తర్వాత ప్రాసెస్ మళ్ళీ చూపిస్తాను. కడిగేద్దాం శుభ్రంగా, ఈ పొట్టు అంతా కడిగేద్దాం. ఓకే,
ఇదిగోండి పప్పు కడిగేసి ఇలా మెక్స్ మెత్తగా మిక్సీ చేశానండి. చక్కగా స్మూత్గా అయిపోయింది. అంతా దీంట్లో తీసేస్తాను గిన్నెలోకి. ఓకే, ఇదిగోండి జొన్న జొన్న రవ్వ కడిగి నానబెట్టుకున్నాం కదా, ఇంకొకసారి కడిగేసి నీళ్ళు వంపేద్దాం అండి. ఈ జొన్న రవ్వను శుభ్రంగా కడిగేసామండి. ఇది కూడా పిండేసి పప్పులో వేసేద్దాం. ఈ పైన పొట్టు అంతా వచ్చేస్తుందండి మనం నానబెట్టి ఉంచుతున్నప్పుడు. దీన్ని కొంచెం పైన పొట్టులా ఉంటుంది కదా జొన్నలకి, రవ్వలో అదంతా వచ్చేసింది. ఇప్పుడు ఇది ఏంటి వేసేద్దాం. ఇది వచ్చేసి బియ్యం రవ్వ అండి. స్టోర్ బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకుని రవ్వ చేసుకున్నమాట. ఆ రవ్వ అండి. ఇదిగోండి ఈరోజు ఈ గ్లాస్తో మనం గ్లాసుడు మినపప్పు వేసుకున్నాం. అట్లాగే రెండు గ్లాసులు జొన్న రవ్వ వేసాం కదండి. ఇది ఒక హాఫ్ గ్లాస్ వేద్దామండి బియ్యపు రవ్వ. ఇదిగోండి అరగా అర గ్లాస్ వేసాను. ఇది కూడా వేసి కలిపేద్దాం. ఓకే అండి, ఇప్పుడు ఇవన్నీ కలిపేద్దామండి. ఇవి కలిపేసి నైట్ అంతా నానబెట్టేద్దాం. ఓకే, రేపు మార్నింగ్ జొన్న రొట్టెలు వేసుకుందాం. కలిపేసానండి. ఓకేనా? ఇంకా మూత పెట్టేద్దాం. ఓకే, రేపు మార్నింగ్ చూపిస్తాను ఇంకా ప్రాసెస్. ఇవిగోండి జొన్న రొట్టెల కోసం నానబెట్టాను కదా రాత్రి, పిండి పులవబెట్టాను. చూడండి ఎలా ఉబ్బిపోయింది. జొన్న రవ్వ మినపప్పు ఇవి నానబెట్టాను కదా, చూడండి అసలు ఎలా ఉబ్బిపోయిందో పిండి, పర్మనెంట్ అయిపోయింది చక్కగా మంచిగా. ఒకసారి తిప్పేద్దాం. దీంట్లోకి సరిపడా సాల్ట్ వేద్దామండి. ఇదిగోండి ఇంకా రొట్టెలు వేసుకోండి. ఓకే, ఇదిగోండి కళాయి పెట్టా జొన్న రొట్టెల కోసం. మన నాన్ స్టిక్లో కంటే ఇట్లా కళాయిలో అయితేనే బాగుంటుందండి. కాస్త ఆయిల్ వేద్దామండి. దేంట్లో బేకింగ్ పౌడర్ కానీ ఏమీ కలపలేదండి, బేకింగ్ సోడా కానీ, ఓన్లీ సాల్ట్ వేసాను అంతే. ఎట్లా వస్తాయి చూద్దరు కానీ మనం దోశలాగా వేసుకోమన్నమాట. సరిపోయాయి. ఇంకా కాస్త కొంచెం మందంగానే వేసుకోవచ్చు. కొంచెం అలా స్ప్రెడ్ చేద్దాం. చాలా ఆరోగ్యం కదా ఫ్రెండ్స్. ఓకే, పిల్లలకి ఎముకలు, బాడీ మజిల్స్ అంతా గట్టిపడతాయి అన్నమాట. కాస్త ఆయిల్ చల్లుదాం. ఓకే, ఇప్పుడు మూత పెట్టేద్దామండి. చేద్దాం. ఇదిగోండి ఒకవైపు అయిపోయింది చూసారా రొట్టె. ఇదిగోండి చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. చాలా స్మూత్గా ఉందండి రొట్టె కూడా, చక్కగా మెత్తగా ఉంది. ఇటువైపు కూడా కావాలండి, కాస్త ఆయిల్ వేసాను. ఇదిగోండి రొట్టె చక్క అయిపోయింది. రెండు వైపులా చక్కగా ఈవెన్గా కుక్ అయిపోయింది. తీసేద్దాం. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. ఒక చిన్న చేసుకొని వేస్తున్నాం అంతే. మూత పెట్టేద్దాం. ఫ్లేమ్ మీద కుక్ చేసుకుందామండి. చాలా నీట్గా స్మూత్గా వస్తాయి. ఓకే, ఇదిగోండి జొన్న రొట్టెలండి. మనకి ఎంతో ఆరోగ్యకరమైన జొన్నలండి. ఇవి చాలా టేస్టీ. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయి రొట్టెలు, చాలా బాగున్నాయండి. చాలా చక్కగా వచ్చినాయి. అసలే ఎంత చక్కగా ఉన్నాయంటే చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి. ఇవి మనకి ఆరోగ్యానికి చాలా మంచిది కదండి జొన్నలు అంటే. ఇప్పుడు అందరూ మామూలుగా కూడా పిండి రొట్టెలు చేస్తున్నారు. మనం మినప్పప్పు వేసుకుని ఇట్లాగా జొన్నలు, జొన్న రవ్వ కానీ జొన్న పిండితో కానీ ఇట్లా చేసుకోవచ్చు అన్నమాట. మన పిల్లల దగ్గర నుండి ముసలోళ్ళ వరకు అండి చక్క బాడీ చాలా ఫిట్నెస్ వస్తుంది, బోన్స్ కూడా దృఢంగా ఉంటాయి. పూర్వీకులన్నీ పూర్వీకులందరూ ఇవి తినేనండి అంత ఆరోగ్యంగా అన్ని సంవత్సరాలు బ్రతికేవారు. మనం రైస్ వచ్చిన దగ్గర నుండి మన ఆరోగ్యాలు పాడైపోయి రైస్ తినటం వల్ల అంత ప్రయోజనం లేదు కదా. గ్లూకోజ్ ఎక్కువైపోయి షుగర్స్ వచ్చేసి అట్లా అవుతున్నాం. మనం చక్కగా మన బాడీ ఉక్కులా బోన్స్ కూడా దృఢంగా ఉండాలంటే ఈ జొన్న రొట్టెలు అప్పుడప్పుడు చేసుకుని తిందామండి. ఓకే, చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇదిగోండి చట్నీ, పల్లీలు టమాటో చేశానండి చట్నీ. ఏ చట్నీలో అయినా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఓకే, ఇదిగోండి ఈ విధంగా తినేద్దామండి. ఓకే, చాలా సూపర్గా ఉన్నాయండి. చక్క క్రిస్పీగా, కొంచెం రవ్వ కదండి, రవ్వ వేసాం కాబట్టి చక్క పలుకు పలుకుగా చాలా టేస్ట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. ఓకే.